ఓ ఐదు సంవత్సరాలు అయినాక పోతే ఇంకా బాధ అనిపిస్తుంది. ఓ పది సంవత్సరాలు అయినాక పోతే ఇంకా కొంచెం బాధ అనిపిస్తుంది. ఇంకా ఆపై వచ్చినాక అన్నీ అయిపోయి ఆలన పాలన తీరిపోయి చేతికి అందొచ్చే టైంకు ఒకవేళ ఆ కుమారుడు లేకపోతే ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఎట్లుంటుందండి, ఎలా ఉంటుంది? ఒక్కసారి ఆలోచన చేయండి. అది మామూలుగా ఉండదు. మామూలుగా ఆ బాధ, ఆ హృదయంలో వేదన మామూలుగా ఉండదు. కానీ దేవునికి స్తోత్రం. ఇప్పుడు అబ్రహాముకు ఆ బాధ ఉన్నదంటారా లేదంటారా? ఇప్పుడు దేవుడు నీకు నీకున్న అటువంటి ఏకైక కుమారుణ్ణి నాకు బలిగా ఇప్పించ ఇప్పించమనగానే వెంటనే అబ్రహాం సంకలు కొట్టుకొని ఎస్ నా కొడుకు నీకు బలిస్తా అని అన్నాడా? ఇప్పుడు ఏమన్నా మీరు కానుకలు దశం భాగం ఇవ్వండి అంటే ఓకే ప్రైజులు ఆడిచ్చేస్తా, కానుకలు ఇవ్వమంటే ఓకే ప్రైజులు ఆడిచ్చేస్తా, ఇంకేదైనా అర్పణలు ఇవ్వమంటే ఓకే ప్రైజులు ఆడిచ్చేస్తా, ఒకవేళ ఏదన్నా మినిస్ట్రీ కొరకు ఏదైనా ఆఫరింగ్ ఇవ్వమంటే ఓకే నాకు కలిగినంత నేను ఇచ్చేస్తా, రైట్. ఇక కొంచెం నీకున్న భూమిలో కొంచెం భాగం ఇవ్వమంటే కొద్దిగా ఆలోచిస్తా కదా, భూమి అంటే కొంచెం ఆలోచిస్తా. ఓ నీకున్న బంగారంలో కొంచెం ఏమంటే కొద్దిగా ఆలోచనిస్తా, ఇస్తున్నా ఇస్తున్నా ఇయ్యద్దా అని, అవునా కాదా? పోనీ నీకున్న ఇల్లు ఇవ్వమని అన్నాడు అనుకో, అగో ఇత్తెట్లా కొంచెం ఆలోచన చేస్తా. ఇవన్నీ పోనీ కొద్దిగా ఆలోచన చేస్తా. అసలు నీ కొడుకునే బలి అన్నాడు అనుకో, దేవా నీకు స్తోత్రం, హల్లెలూయా, యేసు రక్తమే జయం, మళ్ళా నేను యేసు రక్తమే జయం మళ్ళా ఇక మళ్ళీ ఇక ఇటు రాను, ఇక అచ్చుడెక్కడిది? ఎందుకు అలా ఉంటామా ఉంటామా మనం? ఇచ్చేటి అయితే ఇస్తున్నాం, కానీ దేవుడు అడిగింది ఎప్పుడైతే ఇవ్వగలిగిన స్థితిలో నువ్వు ఉంటావో అప్పుడు నీవు దేవునికి విధేయత చూపినట్టు.